డిమాండ్ల సాధన కోసం సమ్మె చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు టీజీఎస్ఆర్టీసీ ఐకాస నేతలు ప్రకటించారు. ఈ నెల 6వ తేదీ అర్ధరాత్రి వరకు చర్చలకు ఆహ్వానం రాకపోతే 7వ తేదీ ఉదయం నుంచే సమ్మెకు దిగుతామన్నారు. సమ్మె పిలుపులో భాగంగా సోమవారం హైదరాబాద్ బాగ్లింగంపల్లిలోని ఆర్టీసీ కళాభవన్ నుంచి ఆర్టీసీ బస్ భవన్ వరకు ఐకాస ఆధ్వర్యంలో కార్మిక కవాత్ నిర్వహించారు. యాజమాన్య వైఖరికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం బస్ భవన్ వద్ద జరిగిన సభలో ఐకాస చైర్మన్ ఈదురు వెంకన్న, కో చైర్మన్లు హనుమంతు ముదిరాజ్, థామస్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే చర్చలకు పిలవాలని డిమాండ్ చేశారు. 10 ఏళ్ల బారాస సర్కారు పాలనలో ఆర్టీసీ కార్మికుల సమస్యలు పరిష్కరించకపోగా మరిన్నింటిని తెచ్చిపెట్టారని మండిపడ్డారు. కాంగ్రెస్ ఎన్నికల హామీ మేరకు ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయడం, వేతన సవరణలు, యూనియన్ల పునరుద్ధరణ, కొత్త బస్సుల కొనుగోలు తదితర డిమాండ్లను వెంటనే నెరవేర్చాలన్నారు. నిబంధనలకు విరుద్ధంగా రోజుకు 16 గంటల పాటు పనులు చేస్తుండటంతో సిబ్బంది అనారోగ్యానికి గురవుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. విద్యుత్ బస్సులను ఆర్టీసీ యాజమాన్యమే కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. కొన్ని నెలలుగా సమస్యలు పరిష్కరించాలని ఆందోళనలు చేపడుతూనే జనవరి 27న సమ్మె నోటీసు ఇచ్చామని పేర్కొన్నారు. ఇప్పటి వరకు చర్చలకు పిలవకుండా ప్రభుత్వం జాప్యం చేయటం తగదన్నారు. సమ్మెకు దిగాలనే ఉద్దేశం తమకు లేదన్నారు. ప్రభుత్వం చర్చలకు పిలిస్తే సిద్ధంగా ఉన్నామని, లేని పక్షంలో ఐకాసాలోని EU, TJMU, TMU, NMU, BKU, BWU, KP యూనియన్లకు చెందిన 40,600 మంది ఉద్యోగులు సమ్మెలో పాల్గొంటారని నేతలు పేర్కొన్నారు.